మీరు మాటకు ముందు మాతృ సమానురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అంటూ ఉన్నారు. మొదటి ప్రయత్నంలోనే ఆమె సూపర్ సక్సెస్ అందుకుంది. ఆమె ఆనందం ఏ విధంగా మీతో పంచుకుందంటారు?
తప్పకుండా అండి, చెప్తున్నా కదా, ప్రశాంత్ రెడ్డి గారు ఫస్టే చెప్పాము, అమ్మా మీరు ప్రశాంతంగా ఉండండి, మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యతలో కీలక భూమిక జన సైనికులు పోషిస్తారన్నో ఆ మాట ప్రకారం నిలబడ్డాం. నలభై ఐదు రోజుల్లోనే ప్రశాంత్ రెడ్డి గారు కోవూరికి రావడం, పడరాని మాటలు పడడం, అంటే ఒక విధంగా చెప్పాలంటే రాటు తేల్చిన వ్యక్తి పాత ఎమ్మెల్యే గారు, తాజా మాజీ ఎమ్మెల్యే గారి వల్లే మా ప్రశాంత్ రెడ్డి గారు చాలా డైనమిక్ లీడర్ లాగా, సింగం లాగా తయారైంది అనమాట. ఎందుకంటే పడరాని మాటలు పడింది. ఆవిడ ఫస్ట్ మీటింగ్ లోనే, ఫస్ట్ బహిరంగ సభలోనే గ్రాండ్ పక్కన జరిగిన రాజుపాలెం మీటింగ్ లో చెప్పారు, నా జీవితం తెరిచిన పుస్తకం అని చెప్పారు. అయినా కూడా వాళ్ళకి ఓటమి భయంతో తట్టుకోలేక రకరకాల వ్యక్తిగత దోషాలు దిగడం జరిగింది. ఇవన్నీ కూడా పంటి బిగువున ఏకపట్టుగా పెట్టుకొని భరించి చిరునవ్వుతో మోములో చిరునవ్వు తగ్గకుండా కూడా గ్రామ గ్రామాన్ని నడుము కట్టుకొని, బలపం కట్టుకున్నాడు, ఖాళీ బలపం కట్టుకొని ఎండనక రేయనక తిరగడం, అభిమానుల్ని సొంతం చేసుకోవడం, నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే కోవూరు వైపు తిరిగేటట్టు చూసినటువంటి వ్యక్తి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
భరించారు,
మేమందరం కూడా మేడం గారిని పక్కన వాళ్ళు ఏదన్నా మాట అంటే, తాజా మాజీ ఎమ్మెల్యే ఏదన్నా మాట అన్నా కూడా మమ్మల్ని అన్నట్టు మా తల్లిని అన్నట్టే ఫీల్ అయ్యాము. చాలా సందర్భాల్లో మేము కూడా చెప్పడం జరిగింది, ఈ ఎన్నికలు గ్రామస్థాయి ఎన్నికల్లాగా ఫీల్ అవుదాం అందరూ. ఒక వార్డులో మన తల్లిని పెడితే ఎలా అయితే మనం బయట ఓటర్లు కావచ్చు, బయట ఊర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంట్లో కావచ్చు, హ్యాండిక్యాప్లు కావచ్చు, బ్లైండ్ మ్యాన్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఎలా అయితే తీసుకెళ్లి ఓట్లు వేపిస్తామో అలా ఫైట్ చేద్దాం. మన తండ్రి సమానులు పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తే ఎలా ఫైట్ చేస్తాం అలా చేద్దాం ముందుగానే డిసిషన్ తీసుకుంది. ప్రశాంత్ రెడ్డి గారు చాలా సంతోషంగా ఉన్నారండి. ముందుగానే చెప్పారండి, ప్రశాంత్ గెలవంగానే నేను గెలిచేసాను అందులో చాలా హామీలు ఇచ్చున్నాను, కనీస వసతులు కూడా లేకుండా చేసినటువంటి తాజా మాజీ ఎమ్మెల్యే, అవన్నీ మనం చేయాలి, మనం హామీలు ఇచ్చాము. ముందు శ్మశానాలు ఏర్పాటు చేయాలి ప్రతి గ్రామానికి. దానికంటే ముందు కూడా మన ఇంటి దగ్గరికి రద్దీగా వస్తారేమో పాపం జనాలందరూ కూడా వస్తారు, మనం న్యాయం చేయలేకపోతాం, వాళ్ళు బస్ ఛార్జీలు ఆటోలు ఇవన్నీ పెట్టుకొని ఇబ్బంది పడుతూ ఇక్కడ దాకా ఎందుకు రావాలి. ప్రతి మండలంలో కూడా విపిఆర్ ఆఫీసులు అనేది ఓపెన్ చేద్దాము. ఒక రిటైర్డ్ ఆర్టీఓని కానీ రిటైర్డ్ ఎంఆర్ఓని కానీ ఆఫీసులో పెడదాం, అందుబాటులో ఉంటారు. మన దగ్గరికి ప్రజలు ఇక్కడ దాకా ఏ ప్రయాసాలు కోర్చి రాకూడదు, మధ్యలో మనకి వాళ్ళకి ఒకరిని పెట్టుకున్నాము, మంచి చదువుకున్న వ్యక్తిని పెట్టుకున్నాం, అతని ద్వారా మనం వర్క్లన్నీ చేసి పెడదాం అని చెప్పి ఆలోచించిన ఏకైక వ్యక్తులు ఇద్దరే ఇద్దరు ఆంధ్రప్రదేశ్లో మాకు తెలుసు, ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు. అంత ముందు చూపుతూ ఉన్నారండి.
సో చాలా పక్కా ప్రణాళికతో ఉండాలి అయితే కోవూరు అభివృద్ధి కొరకు.
అవునండి అవునండి,
గడిచిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు ఎంపీ సీట్లు సాధించిన జగన్ గారికి లేనంత గౌరవం రెండే రెండు ఎంపీ సీట్లతో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు అంత గౌరవాన్ని పొందుతున్నారు సెంట్రల్లో అంటున్నారు. మీపై మీ స్పందన ఏంటి?
చాలా సంతోషం. చెప్తున్నాం కదా, జనసేన అంటారు పోతా ఉంటే మమ్మల్ని, అంటే అంతకంటే మాకు ఇంకేం కావాలి అంతమంది జనసేన జనసేన వచ్చాడా, జనసేన నాయకుడు వచ్చాడు అంటే అంతకుముందు ఎవరులే వాళ్ళు అనేవాళ్ళు అనమాట.
ఏమంటారు సార్? జన సైనిక్ అంటారా? ఉమ్.
అంటే ఢిల్లీలోనే కాదండి, ఈ మధ్య ఐక్యరాజ్య సమితి కూడా వెళ్ళి వచ్చారు కదా, అంతకంటే ఇవన్నీ ఐక్యరాజ్య సమితి పిలుపు వచ్చిందంటే ఇంక అంతకంటే ఏం కావాలా మా నాయకుడికి?
ఉమ్. ఉమ్. Okay okay okay. ఉమ్. ఉమ్.
అంటే ప్రతి దాంట్లో అంటే తట్టుకున్నాడు, గాయపడ్డాడు, గాబరా పడ్డాడు, అతని కుటుంబాన్ని వీధుల్లో పెట్టినా సరే, పెళ్లిళ్ళ గురించి మాట్లాడినా సరే, సాక్షాత్తు మా సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠంలో ఉండి కూడా చిన్న చిన్న పిల్లలందరినీ కూడా స్కూల్కి వెళ్ళే పిల్లల్ని తీసుకొచ్చి అమ్మ ఒడి ఇస్తానని చెప్పి కోట్లు వెచ్చించి ప్రజాధనాన్ని ఆ రోజు కూడా మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళ గురించే మాట్లాడాను. ఇప్పుడు చేశారు అతనికి ఐదో పెళ్లి.
ఉమ్.
ప్రజలందరూ కూడా ఏకదాటిగా ఐదో పెళ్లి చేసి ఇంటికి పంపించారు అతను.
<laughs> సార్. ఉమ్.
చాలా గర్వంగా ఉందండి. ఒకటే మాట అన్నారు నరేంద్ర మోడీ గారు, పవన్ పవన్ కాదు ఏదనో సునామీ అన్నాడు పవన్ కళ్యాణ్ గారు.
సునామీ. అవును సార్.
అంతకంటే మెట్టు ఇంకేం కావాలి?
ఉమ్.
సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు మూడోసారి కూడా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి నోటి గుండా పవన్ కళ్యాణ్ గారు సునామీ అన్నాడంటే ఇంకంతకంటే మాకు గర్వం.
ఉమ్. ఓకే సార్, మీ అభిమాన నాయకులు, మీరు ఆరాధ్య దైవంగా భావించే పవన్ కళ్యాణ్ గారు రేపు ఏ పదవిలో ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అతని పదవికే అలంకరణ అండి. అతను అందరికీ పదవుల అలంకరణ అయితే పవన్ కళ్యాణ్ గారే పదవికి అలంకరణ.
ఉమ్.
అతను ఏది తీసుకున్నా సంతోషం మాకు, కానీ పై స్థాయిలో ఉండాలని అనుకుంటాను. సాటి అభిమానిగా మేము ఇన్ని సంవత్సరాలు అంటే మంచోడు కాబట్టి చిరంజీవి గారిని ముంచేశారు.
ఉమ్.
మా బాస్ మొండాడని మాకు అందరికి కూడా తెలుసు.
ఉమ్.
మొండిగానే ఉంటాడు, ప్రజలకి న్యాయం జరిగే దిశగానే అడుగులేస్తాడు. ముందుగా మచిలీపట్నంలో ఎలా అయితే చెప్పాడో వ్యతిరేక ఓటు చేలనివ్వనని చెప్పాడు.
ఉమ్.
చేలనివ్వకుండా కష్టపడ్డ వ్యక్తి మా నాయకుడు. ఏ పదవులో అయినా సరే మంచి ఉన్నత పదవులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకే, ఉన్నత పదవులు కోరుకో, అది ఏ పదవి ఉన్నా ఆ పదవికి అలంకరణ ఆయనే.
అంతేనండి, అంతేనండి.
ఓకే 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 మరి ఆయన ప్రమాణ స్వీకారోత్సవానికి వెళ్ళబోతున్నారు మీరు?
తప్పకుండా అండి, తప్పకుండా వెళ్తాం.
ఉమ్.
ఆ క్షణాలు మధుర క్షణాలు చూడాలని చెప్పి చాలా రోజుల నుంచి ఉన్నాం.
ఓకే.
ఆ నోటి గుండా బుల్లెట్లు ఎలా వస్తాయో మన అసెంబ్లీలో ఉన్నప్పుడు అసలు ఆ జగన్మోహన్ రెడ్డి వస్తాడో రాడో, రావాలని కోరుకున్నాం మేమైతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకొక
అసలు ఇంతకీ జగన్ గారికి ఎందుకు అంత దారుణమైన పరాజయాన్ని ప్రజలు అప్పచెప్పారు సార్ హరికుమార్ రెడ్డి గారు?
అంతేనండి, మనం దారుణంగా దాని సింగిల్ డిస్టే అన్నాడు పవన్ కళ్యాణ్ గారు. డబుల్ డిస్ట్ వచ్చింది అన్నాడు, పదకొండు వచ్చింది, తొమ్మిదే అన్నాడు.
ఎస్, అవునండి. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు కూడా సంక్షేమం అనేది ఒక చేతిలో ఉండాలి, అభివృద్ధి అనేది రెండు చేతులు, ఒక త్రాసు లాగా వెళ్తూ ఉండాలి. సంక్షేమం అభివృద్ధి రెండు ఉండాలి. సంక్షేమ ఫలాలు ఇస్తా ఉన్న వాళ్ళు అని చెప్పి పది మందికి ఇచ్చి తొంభై మంది పట్టుకొడితే అదొకటండి. అమ్మఒడి ఏ నువ్వు ఇచ్చినటువంటి ఏడు వందల చిల్లర హామీలు అంటే సీమరాజా చెప్తా ఉంటాడు.
ఉమ్.
ఇచ్చిన ఏ హామీ కూడా సక్రమంగా నిర్వర్తించిన పాపం వల్ల అమ్మఒడి ఇద్దరికి ఇస్తాను ఫస్ట్ పదిహేను వేలు అన్నారు, ఇంట్లో ఒకరికే ఇచ్చు, పద్నాలుగు వేలు ఇచ్చు, తర్వాత పదమూడు వేలు చేసు.
ఉమ్. ఓకే.
మద్యపానాన్ని సంపూర్ణ మద్యపానం దశల వారీగా చేస్తానన్నారు, ఎటుపోయింది అది?
ఉమ్.
మద్యం రేట్లు పెంచితే తాగేవాళ్ళు తగ్గుతారు అన్నారు, అది ఎటుపోయిందో? మద్యపానం చేయకుండానే ఎలక్షన్ పోవడం జరిగింది. రాజధాని లేని రాష్ట్రం ఏకైక ప్రపంచంలో కూడా ఆంధ్రప్రదేశ్ నిలిపిన వ్యక్తి శ్రీ మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతూ ఉంది.
జగన్ గారు. <laughs>
అలాగే ఎమ్మెల్యేలు వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇతని మెప్పు కోసం వ్యక్తిగత దోషం భువనేశ్వరి గారిని కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, అలాగే లోకేష్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా మామూలుగా హింస పెట్టలేదండి. మానసికంగా కళ్ళ నీళ్లు పెట్టుకునే స్థాయికి తెచ్చారు చంద్రబాబు నాయుడు గారిని. ఆ రోజే చేశారు ప్రజలందరూ కూడా ఇంత మిడిసిపాటు పనికిరాదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం, ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఆంక్షలు లేకుండా వెళ్ళి పొత్తుని పొత్తుకు ఒప్పుకోవడం, అలాగే నరేంద్ర మోడీ గారితో కావచ్చు, అమిత్ షా గారితో కావచ్చు మాట్లాడడం, దీన్ని ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయడం జరిగింది.
ఖరారు చేయటం. ఎస్.
అక్కడే అయిపోయిందండి వాళ్ళ ఓటమి, అక్కడే ఖాయమైపోయిందండి.
ఓకే. సో మొత్తానికి జగన్ గారు ఒక నియంతలాగా పరిపాలించడం చేయడం వల్లనే ఈ ఇంతటి దారుణ ఓటమి కారకులయ్యారంట.
అవునండి, అంటే చాలా సందర్భాలు చెప్పుకున్నారు పెద్దలందరూ కూడా, మనం అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్నామా, రాజారెడ్డి రాజ్యాంగంలో ఉన్నామా అని చాలా సందర్భాలు చెప్పడం కూడా జరిగింది.
ఓకే. అవునండి.
అలాగే కూడా చేశారండి.
అయితే
కేసులు కట్టడం కానీ రోడ్డు మీద కూడా రాలేకపోయారు కదండి, టూ త్రీ ఇయర్స్ వరకు రాలేకపోయారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వచ్చి రోడ్డు మీద భవన కార్మికులకు అండగా ఏ రోజైతే బయట వచ్చారో అప్పుడే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఊపు వచ్చింది. అది టీడీపీకి కావచ్చు, బీజేపీకి కావచ్చు, జన సైనికులకు కావచ్చు, ఊపు తెచ్చిన ఏకైక వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
ఓకే. సో అధికార పార్టీ అరాచక పాలన సాగించింది కాబట్టి ఇంత దారుణమైనటువంటి ఓటమిని మూటగట్టుకుంది అంటున్నారు. ఇప్పటికే నిండా వారం కూడా కాకుండా మునిపే మీ ఇదే కూటమి నాయకులు, కార్యకర్తలు వైసీపీ పైన విరుచుకుపడుతున్నారన్నటువంటి టాక్ ఉంది. మీ పైన మీరేమంటారు?
అంటే మీరు కొన్ని వీడియోలు చూసినట్లేదండి, కొడాలి నాని ఈ మధ్య మాట్లాడు, ఇప్పుడు నేను ఆల్రెడీ స్టేటస్ కూడా పెట్టున్నాను.
సరే.
వాడు వీడు వాడమ్మ మొగుడు, ఈడమ్మ మొగుడు, వాడిని చంపుతా వీడిని చంపుతా, ఇంటికి బేకలేరు. ఇంకొక ఆయన చిప్పు శాఖ మంత్రి, అంతకుముందు భారీ నోటిపారుదల శాఖ మంత్రి, వాళ్ళందరికంటే మాటలు ఎవరు మాట్లాడట్లేదు. జన సైనికులు కానీ, బీజేపీ నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ ఎవరు కూడా మాట్లాడట్లేదు.
టీడీపీ వాళ్ళు కానీ.
వాళ్ళ అంత రౌడీజం కూడా చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా కడప నుంచి ఎవరు లేరు ఇక్కడ నెల్లూరు జిల్లాలో కానీ బయట కానీ ఎక్కడ కూడా. వాళ్ళు చేసిన దాంట్లో ఐదు పర్సెంట్ కూడా చేయట్లేదండి. కాకపోతే ఇప్పుడు దీన్ని వాళ్ళకి సోషల్ మీడియా టీం ఎక్కువగా ఉంది, సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు, ఇదంతా కూడా సోషల్ మీడియా మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. ప్రజా సంక్షేమం మీద తక్కువ పెట్టి సోషల్ మీడియా మీద ఎక్కువ పెట్టారు. కాబట్టి జరిగిన ఒక సందర్భాన్ని పది రకాలుగా చేస్తున్నారు. ఎలక్షన్ రోజే చేశారు కదండి, పిన్నెల్లి ఇటువంటి వాళ్ళు అందరూ తీసుకొచ్చి ఆ ఈవీఎం బాక్స్ కూడా తీసుకొచ్చి బయట బద్దలు కొట్టిన వ్యక్తులు వాళ్ళైతే అదైతే మా గురించి ఎలా
ఈవీఎంఎల్. సో ఇది కేవలం వాళ్ళు చేసేటువంటి ఒక అపోహ మాత్రమే క్రియేట్ చేస్తున్నారు అంటారు.
అంత సానుభూతి కోసం. ఇంకా సానుభూతి అని కూడా ఎక్కడ ఉంది? సానుభూతి ఐదేళ్ళు ఇంకేం లేదు వీళ్ళకి. కాకపోతే మంచి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహించరు ఇటువంటి గొడవలు కానీ ఇవన్నీ ప్రోత్సహించరు.
ఓకే
వీళ్ళు వచ్చిన తర్వాత క్యాస్ట్ ఫీలింగ్ తీసుకురావడం, కులాల వారీగా ఓట్లని మాకు ఆ కులం, మాకు ఈ కులం, మాకు ఆ మతం మాకు అని చెప్పి పెట్టిన వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు అసలు ప్రోత్సహించరు.
ఓకే సార్. సార్, అభివృద్ధికి చాలా దూరంగా ఉంది ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి, అప్పుల్లో మాత్రం ప్రథమంగా ఉంది. సో ఈ నేపథ్యంలో మీ ఎన్డీఏ కూటమికి రేపు పరిపాలన అంత ఈజీ అనుకుంటున్నారా సార్?
తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదండి ప్రెస్ మీట్లో, ఎంతో టైం బాగుంది ఆంధ్రప్రదేశ్ది, అంటే మొట్టమొదటిసారిగా దీంట్లో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏమని? చెప్పండి.
ముందుగా అంటే అప్పటిదాకా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారు అన్నాడు నోటుకుంటా చాలు మాకు అసలు విజయగర్వంతో ఉప్పుకుపోతున్నట్టే నువ్వు కుర్చీ దిగితే గానీ నీకు మనిషి వాల్యూ తెలియలేదు, నువ్వు పేరు గుర్తుకు రాలా.
ఉమ్. ఉమ్.
నువ్వు ఎప్పుడు కుర్చీ దించారో, కుర్చీ దించలేదు, లాగారు కుర్చీ.
ఉమ్. ఉమ్.